సోషల్ మీడియాలో చాలామంది శ్రీనివాస్ గౌడ్ గురించి బాధితులు ఎవరైనా పడితే 2 ఏళ్ళు అయిపోయింది భయ్. అంటే మా అన్న పేరు వాడుకోకపోతే మీకు హైలైట్ గారు మీరు. అందుకే మా అన్న పేరు వాడుకుంటున్నారు. కాంగ్రెస్ నాయకులు గాని, కార్యకర్తలు ఇప్పటికీ మా అన్న ఆయన అప్పుడు అట్లా చేసిండు, ఇంతమందిని బాధ పెట్టిండు. ప్రతిసారి అది అంటున్నారంటే రీజన్ ఏందంటే దీనివల్లనే ఈళ్ళు ప్లస్ అయితున్నారు. మీరేమో చేసి ప్లస్ అయితలేరు. మా అన్న పేరు వాడుకొని ప్లస్.
రమా, సినిమాలో హీరో ఉంటే విలన్ ఉండాలి, ఉంటేనే చూస్తాం మనం.
ఓకే.
అర్థమైందా? లేకుంటే సినిమా బోర్ కొడుతది. హీరోని ఒక్కరిని పెట్టి సినిమా తీయి నువ్వు ఉండదా?
కాదు.
శ్రీనివాస్ గౌడ్ గారు ఉండాలి, యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఉండాలి, హీరో ఉండాలి, విలన్ ఉండాలి. విలన్ క్యారెక్టర్ ఇదని ప్రజలకు మేము ఎప్పటికప్పుడు చెప్తుండాలి. హీరో క్యారెక్టర్ ఇదని కూడా మేము చెప్తుండాలి. చైతన్యవంతులను ప్రజలను చేయాలి. 100కు 100% ఆ విలన్ గురించి ఎప్పటికప్పుడు చెప్పకపోతే ప్రజలు మర్చిపోతారు. నీవే అంటున్నావు, ఇప్పటికే మర్చిపోయాను అంటున్నావు. స్వేచ్ఛగా ఉన్నారు, బాగానే ఉన్నాంలే అని అనుకుంటారు.
అవును.
ఆయన కూడా ఏం చేసిండో తెలియదు అనుకుంటారు. ఆ పాపాలను ఎప్పటికప్పుడు ఇంతకుముందు విలన్ యొక్క చరిత్ర అంతా చెప్పకపోతే ప్రజలకు తెలియదు, ప్రజలు నిద్రపోతారు. అంటే ప్రజలు వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటారు కాబట్టి తెలియజేసే పనే మేము పెట్టుకున్నాం అంటున్నాను నేను. అభివృద్ధి కూడా బ్రహ్మాండంగా అవుతుంది, మీకు తెలియంది కాదు. కానీ రోజు డబ్బా కొట్టుకునే మనస్తత్వం ఎమ్మెల్యే గారికి లేదు.
యెస్.
ప్రతి రోడ్డు దగ్గర, ప్రతి డ్రైనేజ్ దగ్గర, ప్రతి డెవలప్మెంట్ దగ్గర, ప్రతి కాలేజ్ దగ్గర పెద్ద పెద్ద బ్యానర్లు కటౌట్లు లేపించి అవన్నీ వాడుకొని 24 గంటలు కార్యకర్తలను ఇబ్బంది పెట్టి బ్యానర్లు కట్టించుకొని చూసిండ్రు. శిలాఫలకాలే వందలు వందలు ఊకే పడ్డాయి. శిలాఫలకాలు ఉన్నాయి కానీ అభివృద్ధి లేదు. మున్సిపల్ నిధులు తీసుకొచ్చేమో రోడ్ల మీద చిన్న చిన్న బొమ్మలు అవి ఇవి టూరిజం కింద చూపించినట్టు పెట్టిండు, అదే డెవలప్మెంట్ కింద చూపించిండు. అసలైన డెవలప్మెంట్ ఏంది? యెన్నం శ్రీనివాసరెడ్డి గారు మా హీరో చూపిస్తున్నాడు. ఏమేమి చూపిస్తున్నాడు? పబ్లిక్ ఎట్లా ఫ్యూచర్ జనరేషన్కు ఉద్యోగాలు కావాలి, ఎట్లా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఓపెన్ చేసి సొంత నిధులు ఎవరు పెట్టరబ్బా. ఆర్థికంగా శ్రీనివాస్ గౌడ్ గారు మేము చేసిన తప్పులకు మూల్యం చెల్లించుకున్నాం. శ్రీనివాస్ గౌడ్ గారు సున్నాకెళ్ళి 1000-2000 కోట్ల ఆస్తిపరుడు అయ్యిండు. నా అంచనా ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చేమో. బయట అనుకునే మాటలే వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలే నేను చెప్తున్నా. ఇప్పుడు ఎందుకు సింపుల్గా ఆయన నా మీద ఆయన ఎంక్వైరీ చేసుకోవాలంటే ఆయన మొత్తం కుటుంబం మీద ఆయన ఎంక్వైరీ చేసుకోమని చెప్పండి. నేను చెప్తున్నా కదా సెల్ఫ్గా నేను ఒప్పుకుంటా అబ్బాయి, నేను మళ్ళీ శ్రీనివాస్ గౌడ్ గురించి ఎప్పటికీ మాట్లాడను. ఇది ఛాలెంజ్ చేసి నేను మీడియా ముందర చెప్తున్నా. ఆయన వాళ్ళ బావ, వాళ్ళ అల్లుళ్ళు, వాళ్ళ తమ్ముడు వీళ్ళ మీద సెల్ఫ్గా మా మీద ఎంక్వైరీ చేయండి. ఈ 10 సంవత్సరములుగా ముందు మా ఆస్తులు, ఇప్పటి మా ఆస్తులు మేము సంపాదించిన దాని మీద ఎంక్వైరీ చేయండి. సెల్ఫ్ ఎంక్వైరీ చేయించుకొని బయటికి రా.
కాదండి, మీరు అధికారంలో ఉన్నారు. మీరే చేయొచ్చు కదా పని.
ఏమంటున్నా, బయటికి రా. కాంగ్రెస్ గవర్నమెంట్కి సంబంధించింది మొదటి ఎజెండా ప్రజలే ఉంది. ప్రజలు ఉంది కాబట్టి మేము ఎంత చెప్పినా కానీ మేము ఏం చేసినా కానీ లేదు, ప్రజలను సాటిస్ఫై చేయాలి, పథకాలను కూడా మనం అమలు చేయాలి, పబ్లిక్లో మనం అనుకున్న మాట నిలబెట్టుకోవాలి.
అవును.
దీని మీద ఎక్కువ ఫోకస్ పెడతారు. దాంట్లో యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి ఏంది, అభివృద్ధితోనే కొట్టాలి ఏదన్నా కానీ అవతలానికి సమాధానం అభివృద్ధితో చేయాలని ఉంది.
అంతే.
కాబట్టి కొన్ని కొన్ని అప్లికేషన్స్ ఉంటాయి, అనుకున్నాయన్ని కక్ష పట్టుకొని కత్తులు పట్టుకొని తిరిగినట్లు ఉండదు రాజకీయం. మేము చెప్తాము, మేము చేస్తాము, వాళ్ళ మీద ఎంక్వైరీ అంటాము, విజిలెన్స్కు కంప్లైంట్ ఇచ్చాము ఇంతకుముందు. కానీ ఎజెండా గవర్నమెంట్ అభివృద్ధి తీసుకున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు ఇది జాప్యం జరగవచ్చు ఆయన మీద. ఇప్పుడు తప్పు చేసినోనికి పనిష్మెంట్ అనేది కంపల్సరీ ఉంటుంది. అది భగవంతుడు ఇస్తాడు, ఇక్కడ ప్రభుత్వాలు ఇస్తాయి. పనిష్మెంట్ కొన్ని కొన్నిసార్లు తొందరపడవచ్చు, కొన్ని కొన్నిసార్లు లేట్ కావచ్చు. కానీ పనిష్మెంట్ పడడం మాత్రం పక్కా, దాంట్లో డౌట్ లేదు.